ఆయన జై శ్రీరామ్. మీరు చూస్తుంది sweetlemon అండి. ఈ మధ్య కొత్తగా వచ్చింది ఇది. మరి ఇది వరకు వాళ్ళు తిన్నారో లేదో నాకైతే తెలియదు, కానీ ఇది నిమ్మకాయలాగే ఉంటుంది, కాకపోతే పొడుగ్గా వస్తుందండి ఇది. మేము తెచ్చి ఒక రెండు నెలలు అయింది, ఈ మధ్య తెచ్చాం. పూత పూసిందండి చక్కగా ఈవేళ. అదిగోండి పూత. దీని విశేషం ఏంటంటే, మనం మామూలుగా నిమ్మకాయకి చెక్కు తీస్తాం కదా, అదే తొక్కతి ఒలిచేసి లేదా కట్ చేసేసి పిండేసి తొక్క పడేస్తాం. అయితే దీనికి వచ్చేటప్పటికి అది అలాగే తినేయచ్చు, అంటే పండు పండులాగే కోసేసి తినేయడమే. తీయగా ఉంటుందట. అసలు ఇప్పటికి వచ్చే జీవితంలో నేనైతే టేస్ట్ చేయలేదు. మా చెట్టుకాయే తినే పరిస్థితి ఉందేమో మరి, ఇప్పటివరకు తినలేదు. ఇది పూత వచ్చింది, కాయ అయ్యాక చేస్తాను నేను మీకు ఒక వీడియో. జై శ్రీరామ్.